మొదటి సమూయేలు గ్రంథము పదహారు అధ్యాయము పదమూడు వచనం చదువుకుందాం. మొదటి సమూయేలు పదహారు అధ్యాయం పదమూడు వచనం. సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. ఇక్కడ దావీదు గారికి అభిషేకం జరుగుతున్నట్టుగా మనకు కనబడుతుంది. అయితే ఎవరు అభిషేకిస్తున్నారంటే సమూయేలు గారు అభిషేకిస్తున్నారు. జాగ్రత్తగా వినాలి. సమూయేలు గారు అభిషేకిస్తున్నారు. దావీదు గారిని సమూయేలు గారు అభిషేకించారు. ఆయన అభిషేకించిన దగ్గర నుంచి నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చింది. ఎవరి మీదకి వచ్చింది? దావీదు గారి మీదకి బలంగా వచ్చింది. ఆ కింద వచనంలో పద్నాలుగు వచనంలో యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి అని ఉంది. అంటే దేవుని ఆత్మ ఒకరి యొద్దకు వస్తుంది, ఒకరిని విడిచి వెళ్ళిపోద్ది. ఎప్పుడు వెళ్ళిపోద్ది, ఎప్పుడు వస్తుంది అంటే దేవునికి అనుకూలంగా బ్రతికినప్పుడు దేవుని ఆత్మ వస్తుంది, దేవునికి ప్రతికూలంగా బ్రతికినప్పుడు దేవుని ఆత్మ మనలో నుంచి వెళ్ళిపోద్ది. ఇక్కడ దావీదు గారి జీవితంలో దేవుని ఆత్మ రావడానికి దావీదు గారి యొక్క మంచి గుణం, దావీదు గారిలో ఉన్న ఒక మంచి గుణము ఆయన మీదకి దేవుని ఆత్మ రావడానికి కారణమైంది. ఇప్పుడు దేవుని ఆత్మ దావీదు గారి మీదకి వచ్చింది. తర్వాత కాలంలో దావీదు గారు ఏమయ్యారంటే రాజు అయ్యాడు. దావీదు గారు ఇశ్రాయేలుకి రాజు అయ్యాడు. దావీదు గారి మీదకి దేవుని ఆత్మ వచ్చినప్పుడు దావీదు గారు మామూలుగా గొర్రెల కాపరి. ఎవరో గొర్రెల కాపరి అంటే అరణ్యంలో గొర్రెలను కాసుకుంటున్నాడు. మీరు బాగా చెప్ నాకు చెప్పండి తిరిగి, మీరేం కాదు. దావీదు గారు అరణ్యంలో గొర్రెలను కాసుకుంటూ ఉండేవాడు. ఈ గొర్రెలు కాసుకుంటూ ఉంటున్న ఈయనకి అభిషేకం చేయగానే సమూయేలు గారు ఈయనకి దేవుని ఆత్మ వచ్చింది. ఇప్పుడు ఈయన పరిస్థితి ఏంటంటే గొర్రెలు కాసుకునే ఒక గొర్రెల కాపరి. తర్వాత కాలంలో దేవుడికి ఈయన ఇష్టానుసారుడు కాబట్టి, దేవుని మనసెరిగినవాడు కాబట్టి, సౌలు గారి దగ్గర నుంచి దేవుని ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత, సౌలు గారు దేవునికి వ్యతిరేకంగా మారిపోయిన తర్వాత దేవుని ఆత్మ దావీదు గారిలో బలంగా పనిచేసింది. దేవుడు దావీదు గారిని ఎన్నుకున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే దావీదు గారిని దేవుడు ఏం చేశాడు? ఎన్నుకున్నాడు. దావీదు గారిని ఎన్నుకుని దావీదు గారిని ఇశ్రాయేలుకి రాజుగా చేశాడు. సౌమి సౌలు గారి తర్వాత ఇశ్రాయేలుని పరిపాలించడానికి రాజుగా చేశాడు. అంటే గొర్రెల కాపరి తర్వాత కాలంలో ఏమైపోయాడు? రాజుగా మారిపోయాడు. ఇప్పుడు రాజుగా మారిపోయిన దావీదు గారిలో ఏముందని మనం చదువుకున్నాం ఇందాక? దేవుని ఆత్మ, యెహోవా ఆత్మ, పరిశుద్ధాత్మ అనేది దావీదు గారిలో ఉన్నదే అని మనం చదువుకున్నాం. కాబట్టి దేవుని ఆత్మ కలిగిన దావీదు గారు దేవుని కార్యాలు చాలా శూరకార్యాలు, వీరకార్యాలు చేసేవాడు. ఎక్కడికి వెళ్ళినా వివేకం కలిగి సుబుద్ధి కలిగి ప్రవర్తించేవాడు. ఇలా వివేకం కలిగి సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తూ ఎన్నో విజయాలను సాధించాడు దావీదు గారు. కాలక్రమేణా ఆయన రాజుగా మారిన తర్వాత అలా మారుకుంటూ వెళ్ళిన తర్వాత రెండో సమూయేలు గ్రంథంలోకి వెళ్దాం. రెండో సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం మనం చదువుకోగలిగితే, దావీదు గారికి దేవుని ఆత్మని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు పదకొండో అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుతాను చూడండి. అంగలార్పు కాలము తీరిన తరువాత దావీదు దూతలను పంపి ఆమెను తన నగరికి తెప్పించుకొనగా ఆమె అతనికి భార్య అయ్యి అతనికి ఒక కుమారుని కనెను. అయితే దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను. దావీదు గారు చేసింది, దావీదు గారు ఒక పని చేశాడంట. ఈ దావీదు గారు చేసిన ఈ పని దేవుని దృష్టికి ఎలా ఉందంట? దుష్కార్యము, చెడ్డ కార్యముగా ఉంది. ఏం చేశాడు దావీదు గారు అంటే, ఒకని భార్యను ఆయన తీసుకున్నాడు. అతను చంపేసి తన భార్యనైనా తీసుకున్నాడు. ఇది చెడ్డ కార్యం. ఇప్పుడు దేవుని ఆత్మ కలిగిన దావీదు గారు చెడ్డ కార్యంలో పడిపోయాడు. దేవుని ఆత్మ కలిగిన దావీదు గారు చెడ్డ పని చేసేసాడు. ఇప్పుడు చెడ్డ పని చేసేసిన దావీదు గారు దుష్కార్యంగా దేవుడి దృష్టికి కనబడితే దేవుడు వెంటనే తర్వాత వచనంలో అంటే పన్నెండు అధ్యాయము ఒకటో వచనంలో, కావున యెహోవా నాతానును దావీదు నొద్దకు పంపెను. దేవుడు ఖచ్చితంగా తప్పిదంలో పడిపోయిన మనుషుల్ని సరిచేయడానికి ఖచ్చితంగా ఎవరో ఒకరిని ఉపయోగించుకుంటాడు. ఇక్కడ దావీదు గారు తప్పిదం చేస్తే దావీదు గారిని సరిచేయడానికి, దావీదు గారు దావీదు గారి కోసం, దావీదు గారిని సరిచేయడం కోసం ఇక్కడ నాతానుని పంపుతున్నాడు. నాతాను అనే ఒక ప్రవక్తని పంపుతున్నాడు. అయితే నాతాను ప్రవక్త వచ్చి దావీదు గారికి ఒక కథ చెప్తాడు, ఒక స్టోరీ కింద చెప్తాడు అనమాట. ఆ స్టోరీ ఏంటంటే, దావీదు దావీదు నీకు ఒక స్టోరీ చెప్తాను విను అన్నాడు. ఏంటి నాతాను చెప్పు అని అంటే దావీదు గారు ఆ స్టోరీ చెప్తున్నాడు. నాతాను గారు దావీదు గారికి ఆ స్టోరీ చెప్తున్నారు. ఏమనంటే, ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉన్నాడో, ఒక ఐశ్వర్యవంతుడు ఉన్నాడో, ఒక దరిద్రుడు ఉన్నాడో. అయితే ఐశ్వర్యవంతుడికి చాలా ఐశ్వర్యం ఉంది, చాలా గుడ్లు ఉన్నాయి, చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయి. అయితే ఆ దరిద్రుడికి ఒకే ఒక్క గొర్రె పిల్ల ఉంది అని చెప్పాడు. అయితే ఏంటి అయితే ఏంటంటే ఒక ఒకనొక రోజున ఆ మార్గం గుండా ఒక మార్గస్థుడు వచ్చాడు. ఆ మార్గస్థుడు వస్తే ఆ మార్గస్థుడికి ఆ మార్గస్థుడిని సంతోష పెట్టడం కోసం, ఆయత్తపరచడం కోసం అంటాడు అక్కడ. ఆ మార్గస్థుని సంతోష పెట్టడం కోసం ఆ ఐశ్వర్యవంతుడు ఆ దరిద్రుడి యొక్క గొర్రె పిల్లని తీసుకుని అతనికి అతన్ని ఆయత్తపరిచాడు. అంటే ఆ దరిద్రుడి యొక్క గొర్రెపిల్ల ఆ దరిద్రుడి దగ్గర ఎలా ఉండేదంటే, ఒకటే గొర్రెపిల్ల కదా, ఒకటే గొర్రెపిల్ల సొంత బిడ్డలాగా ఉండేదంట. సొంత బిడ్డలాగా నోటితో తినిపించి చేతితో తినిపించేవాడంట. దానికి మన చంటి పిల్లలకి మనం తినిపిస్తాం, అలాగే నువ్వు చంటి బిడ్డలు తినిపించినట్టుగా చేతితో తినిపించేవాడట. అతని పక్కలో పడుకునేదంట. అలాంటి గొర్రె పిల్లని ఐశ్వర్యవంతుడు వచ్చి తన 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 ఇంటికి వచ్చిన ఒక మార్గస్థుడిని సంతోష పెట్టడం కోసం తన గొర్రెల్లో ఒకదాన్ని తీసుకొని అతనికి పెట్టుకోకుండా ఆ దరిద్రుడింటికి వెళ్ళి ఆ దరిద్రుడి గొర్రె పిల్లని తీసుకొచ్చేసాడు, అతను అతను సంతోషపెట్టాడు అని చెప్పాడు. అని చెప్పగానే దావీదు గారికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. దావీదు గారికి చాలా కోపం వచ్చేసింది. ఎవడు ఈ పని చేశాడు, ఇలాంటి పని చేసిన వాడిని చంపేయాలి, అలాంటి వాడిని బతకనివ్వకూడదు అంటాడు. చూడండి ఆరో వచనంలో పన్నెండు ఆరులో, వాడు కనికరము లేక ఈ కార్యము చేసెను గనుక, కాదు ఐదో వచనంలో దావీదు ఈ మాట విని ఆ మనుషుని మీద బహుగా కోపించుకొని యెహోవా జీవము తోడు నిశ్చయముగా ఈ కార్యము చేసిన వాడు మరణపాత్రుడు.
వాడు ఆ గొర్రె కోపించి యెహోవా మరణ
కనికరం లేకుండా ఈ పని చేశాడు కాబట్టి అతడు ఒక గొర్రెకి ఎన్ని గొర్రెలు ఇవ్వాలి? నాలుగు గొర్రె పిల్లలు ఇవ్వాలి అని చంపేయాలి అని అన్నాడు. వెంటనే నాతాన్ గారు ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నాడు. కళ్ళలో కలిపెట్టి చూశాడు. వెంటనే దావీదుతో ఇలా అంటున్నాడు, చెయ్యెట్టి నువ్వే ఆ మనిషి, నువ్వే అని అన్నాడు. ఇంకా గుండె బద్దలైపోయింది. ఎవరికే? దావీదు గారికి మనసంతా వికారం అయిపోయింది. చేసిన తప్పిదాన్ని కళ్ళకు కట్టినట్టుగా కథ రూపంలో చెప్పేశాడు. చెప్పేయగానే ఏం చెయ్యాలో తెలియలేదు. అలా తెలియకపోయేసరికి గుండె అంతా నీరు గారిపోయింది. ఇప్పుడు అతను అంటాడు, దావీదు గారు అంటాడు, చూడండి ఏడు వచనంలో నాతాను గారు అంటాడు, నాతాను దావీదును చూచి ఆ మనుషుడు నీవే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా నిన్ను రాజుగా చేశాను, పట్టాభిషేకం చేశాను, సౌలు సౌలు చేతిలోంచి నిన్ను విడిపించాను, నిన్ను అనేక మంది శత్రువుల చేతిలో నుంచి అప్పగించుకోకుండా నిన్ను కాపాడాను, కానీ నువ్వు ఇలా దుష్కార్యం చేసావంటే వెంటనే దావీదు గారు ఏం చేస్తాడంటే పదమూడు వచనంలో పదమూడు వచనంలో అంటాడు, ఏమంటాడంటే నేను పాపము చేసి తిని ఒప్పుకున్నాడా?
నేను పాపం చేసి
ఏం చేశాడు వెంటనే దావీదు గారు?
పాపం
నేను పాపం చేశాను అని వెంటనే ఒప్పుకున్నాడు. ఎంత మంచి గుణం. ఇక్కడ దేవుని దృష్టికి దుష్కార్యం చేశాడని దేవుడు విడిచిపెట్టుకోకుండా ఆ వ్యక్తిని సరిచేయడానికి దావీదు గారి దగ్గర నాతాను పంపించి నాతాను ద్వారా బుద్ధి చెప్పాలని అనుకుంటే నాతాను బుద్ధి చెప్తే తిరగబడలేదు. తిరగబడకుండా ఏం చేశాడు వెంటనే, నేను పాపం చేశాను, నేను తప్పు చేశాను అని చెప్పేసి దేవుడి దగ్గర ఏం చేశాడు ఆయన? ఒప్పుకున్నాడు. ఒక మాట చెప్తాను, ఆలోచించండి. ఎందుకు ఒప్పుకున్నాడో దావీదు గారు? నేను తప్పు చేశాను ఎందుకు ఒప్పుకున్నాడు?
దేవుడికి
ఏంటంటే ఇప్పుడు యోహాను సువార్త చెప్తాను, మంచి మాట చెప్తాను చూడండి. యోహాను సువార్త పదహారు అధ్యాయము ఎనిమిదవ వచనం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదవండి ఎవరైనా.
ఆయన పాపమును
ఆయన వచ్చి, ఆయన అంటే ఎవరంటే పరిశుద్ధాత్మ ఆదరణకర్త. ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును.
పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొనజేయును.
ఎవరు? పరిశుద్ధాత్మ అంట. ఈ లోకంలోకి వచ్చిన తర్వాత, మన హృదయంలోకి వచ్చిన తర్వాత మనం ఏదైనా పొరపాటు చేస్తే, మనం ఏదైనా తప్పిదం చేస్తే, ఆ తప్పిదాన్ని మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు నువ్వు తప్పు చేసావు, నువ్వు నిజమే తప్పు చేసావు అని మనకి తెలియజేస్తాడంట, ఒప్పుకునేలా చేస్తాడంట. ఇప్పుడు దావీదు గారు తన తప్పును ఒప్పుకోవడానికి కారణం ఏంటి చెప్పండి. ఇప్పుడు
పరిశుద్ధాత్ముడు
ఆ పరిశుద్ధాత్మ అతనిలో ఉన్నది కాబట్టి. చెప్పాను కదా ఇందాక సమూయేలు గ్రంథంలో, మొదటి సమూయేలులో, మరి యెహోవా దావీదు మీదకి యెహోవా ఆత్మ బలముగా వచ్చెను అంటే దావీదు గారిలో ఏముంది? పరిశుద్ధాత్మ ఉంది. పొరపాటు చేయడం మానవ నైజం. ఏ మనిషి అయినా పొరపాటు చేస్తాడో, చాలామంది సులువుగా పాపంలో పడిపోతారు. కానీ పాపంలోంచి బయటకు రావడం చాలా గొప్ప విషయం. ఇక్కడ దావీదు గారు అలా ఒప్పుకోవడానికి కారణం ఏంటంటే తనలో ఉన్న పరిశుద్ధాత్మ తననే ఒప్పిస్తుంది. అంటే దావీదు గారిలో ఆత్మకార్యం జరుగుతుంది. దావీదు గారిలో ఏం జరుగుతుంది? ఆత్మ, పరిశుద్ధాత్మ కార్యం జరుగుతుంది. పరిశుద్ధాత్మ కార్యం అంటేనే ఏదో అద్భుతాలు స్వస్థతలో ఇవి కాదు. పరిశుద్ధాత్మ కార్యం అంటే మన హృదయంలో ఉండి మనం తప్పు చేసినప్పుడు నువ్వు తప్పు చేసావు, నువ్వు చేస్తున్న తప్పు, అలా చేయకూడదు అని మనల్ని ఒప్పుకో చేస్తా చూసావా? ఎవరైనా మనకు చెప్పారనుకో, నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పారనుకో, నిజమే నేను తప్పు చేస్తున్నాను అని మనకి అనిపిస్తుంది. మనలో ఉండి అనిపించేది పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే సామెతల గ్రంథము ఇరవై ఎనిమిది అధ్యాయము పదమూడు వచనంలో ఇలా అంటాడు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనంలో ఏమంటాడంటే, ఇరవై ఎనిమిది పదమూడు,
అతిక్రమములను దాచిపెట్టువాడు
అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని కనికరము పొందును.
చూసారా ఏం చెప్పాడు దేవుడు? అతిక్రమం చేయడం మానవ నైజం, తప్పులు చేయడం మానవ నైజం. ఆ తప్పుల్ని ఒప్పుకొని దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి?
ఒప్పుకో
ఒప్పుకొని విడిచిపెట్టాలంట. ఒప్పుకోవడం వేరు, విడిచిపెట్టడం వేరు. చాలామంది ఒప్పుకుంటారు కానీ విడిచిపెట్టరు. కానీ ఒప్పుకొని మనం ఏం చేయాలంట?
వాటిని
విడిచిపెట్టాల. ఆ విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడంట.
కనికరం.
దావీదు గారు అలాగే చేశాడు. ఆయన యాభై ఒకటవ కీర్తనలో ఆయన యాభై ఒకటవ కీర్తనలో ఈ సందర్భం గురించి ప్రార్థన చేస్తాడు. యాభై ఒకటవ కీర్తనలో ఈ సందర్భం గురించి ప్రార్థన చేసి ఒప్పుకుంటాడు. ఎంతలా ఒప్పుకుంటాడంటే, నేను చదువుతాను చూడండి, యాభై ఒకటవ కీర్తన ఒకటి నుంచి. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమమును తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపమెల్లప్పుడూ నా ఎదుట ఉన్నది.
నే నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నానని ఆయన ఒప్పుకుంటున్నాడు. దేవా, పదకొండులో అంటాడు, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుంచి తీసేయకు ప్రభువా, నాలో పరిశుద్ధాత్మ ఉంది, అది ఉండడం వల్లే నేను ఒప్పుకుంటున్నాను. అలా లే అలా నేను నాలో పరిశుద్ధాత్మ లేకపోతే నేను ఒప్పుకోకపోదును, కాబట్టి నాలో ఈ పరిశుద్ధాత్మ నువ్వు తీసేయకు ప్రభువా, ఉంచు ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే ఒప్పుకుంటున్నాడా? ఆయన ఒప్పుకొని విడిచిపెడుతున్నాడు. ముప్పై రెండవ కీర్తనలో చాలా వివరంగా చెప్పాడు అన్నమాట. ముప్పై రెండవ కీర్తనలో దావీదు గారే డైరెక్ట్గా ఏం చెప్తాడంటే, ముప్పై రెండవ కీర్తన ఐదవ చరణం, ముప్పై రెండవ కీర్తన ఐదవ చరణం, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును నా పాపము ఒప్పుకున్నాను.
నా దోషము కప్పుకొనక నా ఎదుట ఒప్పుకొంటిని.
చూసారా దావీదు గారు ఏం చేశాడు? నేను నా దోషములను కప్పుకోలేదు. ఎవరైనా చాలామంది తప్పు చేశారంటే ఆ తప్పులు దాచుకుంటారు, ఎవరు ఎవరి దగ్గర ఒప్పుకోరు, దేవుడి దగ్గర కూడా అసలే ఒప్పుకోరు. కానీ దేవుడి దగ్గర దావీదు గారు ఈ కీర్తన పైన దావీదు కీర్తనను మనం చూడండి, అలాగా దావీదు గారు తన దోషాన్ని కప్పుకోకుండా దేవుడి దగ్గరికి వెళ్ళి, ప్రభువా నేను తప్పు చేశాను ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా అని అడిగి ఒప్పుకున్నాడంట. అప్పుడు కనికరం పొందాడు. దావీదు గారు తన జీవితంలో ఈ తప్పు తప్ప ఇంకొక ఇంకొక తప్పు ఏది చేయలేదు. అలా అలా చేయకపోతే కారణం ఏంటంటే తనలో ఆత్మకార్యం జరుగుతుంది, పరిశుద్ధాత్మకార్యం జరుగుతుంది. కాబట్టి మనం కూడా పరిశుద్ధాత్మను కలిగి మనం తప్పిదాలను, మనం చేస్తున్న తప్పిదాలను మనకి ఎవరైనా చెబుతున్నప్పుడు కానీ, మనకు వాక్యం ద్వారా తెలుసుకుంటున్నప్పుడు కానీ మనం దాచుకోకుండా దేవుని ముందు ఒప్పుకుంటే దావీదు వలె మనం కూడా కనికరం పొందుతాం. అంతేనా? కనికరం పొందుతాం. కాబట్టి దావీదు గారు దావీదు గారిలో జరుగుతున్న ఆత్మకార్యం.